Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట ఎనభై ఐదవ భాగం. అప్పటికప్పుడు తెల్లవారుజామున ఢిల్లీ నుండి బెంగళూరుకి ఫ్లైట్లో బయలుదేరిన రాజగోపాల్ ఫ్యామిలీ అంతా బెంగళూరు రీచ్ అయి సంజయ్ ఇంటికి వెళ్లడం, సరిగ్గా అప్పుడే సంజయ్ రాధిక కోసం కంగారుగా అక్కడి నుండి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్లిపోవడం, వీళ్ల కారు లోపలికి రావడం ఒకేసారి జరిగింది. అతను వెళ్ళిపోగానే, ఎందుకు సంజు ఇలా చేశావు? నా మీద ప్రేముంది, ఇష్టముంది అని చెప్పి పెళ్లి చేసుకునే ప్రేమ లేదని తేల్చి చెప్పేశావు. నిన్ను మర్చిపోవడం నాకంత తేలిక? నీ ప్రేమ నీకు గొప్పదైతే నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను. నీ మీద ప్రేమని నేనెలా మర్చిపోవాలి? ఎవరెంత ప్రేమని పంచినా అది నీ మీద నేను పెంచుకున్న ప్రేమకి సమానం కాదు అంటూ ఫ్లోర్ మీదనే కూర్చొని సెంటర్ టేబుల్ మీద తల పెట్టుకుని ఏడుస్తున్న సరయుని చూసి, సరు ఏమైందమ్మా, ఎందుకిలా ఏడుస్తున్నావంటూ కంగారుగా వచ్చింది రమ. ఆప్యాయంగా అడుగుతున్న ఆమె గొంతుకు అత్తయ్యా అంటూ ఆమెను చుట్టుకుపోయి చిన్నపిల్లలా ఏడుస్తుంది సరయు. ఏమైందమ్మా, ఉన్నట్టుండి ఇంతలా ఏడుస్తున్నావేంటి? అంతా బానే ఉందా? ఆరోగ్యం బాగానే ఉందా? వాడేమైనా అన్నాడా అని కంగారుగా సంజయ్ గురించి అడుగుతుంటే లేదన్నట్టు తలూపింది. మరెందుకింతలా ఏడుస్తున్నావు? ఏం జరిగింది? రమ మాటలకి సవితతో సహా అందరూ బయటకొచ్చారు. మిమ్మల్ని ఒకే ఒక ప్రశ్న అడుగుతాను, నిజం చెప్తారా అత్తయ్యా అని ఏడుస్తూ అడుగుతుంటే, ఏంటమ్మా అది? నేను సంజయ్ని ప్రేమించాను, నా ప్రేమలో మీకు అబద్ధం కనిపించిందా అని అడిగితే, వదినా ఉన్నట్టుండి ఏమైంది ఇలా అడుగుతున్నావు? అన్నయ్య ఏమైనా అన్నాడా అని కంగారుగా అడిగాడు సాకేత్. మీ అన్నయ్య ఏమీ అనలేదు సాకేత్, కానీ నా ప్రియ మీద ప్రేమ లేదని ఒక్క మాటతో నన్ను జీవోత్సవాన్ని చేశాడు అంటే గౌతమి తను ముఖాలు చూసుకుని, నువ్వేం మాట్లాడుతున్నావక్కా, మాకేం అర్థం కావట్లేదంది. చెప్పండి అత్తయ్య, నా ప్రేమలో మీకు నిజాయితీ కనిపించలేదా అని అడిగింది. ఎందుకు కనిపించలేదమ్మా? నువ్వు నా కొడుకుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు. నీలాంటి అన్నీ ఉన్న అమ్మాయి ఏమీ లేని మామూలు మధ్యతరగతి వాడిని ప్రేమించడం అంటే మాటలు కాదు. కానీ నువ్వదేమీ పట్టించుకోకుండా వాణ్ణి నీ మనసంతా నింపుకున్నావు. నీ ప్రేమలో నిజాయితీ ఉంది, నిజముంది అంది గట్టిగా. మరెందుకు నా ప్రేమ ప్రేమ వరకే ఆగిపోయింది అత్తయ్య, పెళ్లి దాకా ఎందుకు రాలేదు అంటే మౌనంగా ఉండిపోయారు అందరూ.
చెప్పండి, రాధికతో సంజయ్ పరిచయం ఐదు నెలలు. ఈ ఐదు నెలలు తన ప్రేమకి కట్టుబడ్డవాడు పదేళ్ల నా ప్రేమకి ఎందుకు చొరవ తీసుకోలేకపోతున్నాడు? నా మీద ఉన్నది ఇష్టం మాత్రమే అని ఎందుకు చెప్తున్నాడు? నేను పూర్తిగా మనస్ఫూర్తిగా సంజయ్ని ప్రేమించానత్తయ్యా, చెప్పండి ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటుంటే ఆమె బాధ మన మనసుని మెలిపెడుతుంటే, చూడమ్మా, నువ్వింతలా బాధపడ్డానికి కారణమైతే ఖచ్చితంగా నా కొడుకే. వాడు నీతో చెప్పేశాడు నీ మీద ప్రేమ లేదు, నేను పెళ్లి చేసుకోలేను అని. కానీ అలా అని నీ ప్రేమనెవ్వరూ తక్కువ చేయలేరు. భగవంతుడు ఒక్కొక్కరిని మన జీవితంలో ఒక్కొక్క స్థానానికి పరిమితం చేస్తాడు. ఎవరిదాకో ఎందుకు, గౌతమిని సంజయ్కి ఇచ్చి పెళ్లి చేయాలని మా అన్నయ్య ఎంతో ఆరాటపడ్డాడు. వాడు పెళ్లి చేసుకోవాలంటే చేసుకోనుండొచ్చు, కానీ వాడికి ఆలోచన లేదు. కానీ నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడత్తయ్యా అని బాధగా అడిగింది సరయు. భారంగా నిట్టూర్చి, వాడికి ఊహ తెలిసినప్పటి నుండి వాడి జీవితం కష్టపడ్డానికే సరిపోయింది సరు. చాలీ చాలని జీతం, పెద్ద కుటుంబం, వాళ్ళ నాన్నతో పాటు వాడు కష్టపడ్డాడు. అందుకే అమ్మాయిలు, ప్రేమ, సంసారం లాంటి వాటి గురించి వాడికి అవగాహన లేదు. ప్రేమంటే ఇద్దరు పెళ్లి చేసుకుంటే వాళ్ళ మధ్య వస్తుంది అనుకున్నాడు. అందుకే నువ్వు ప్రేమిస్తున్నాననగానే నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. కానీ వాడు చేసిన పెద్ద తప్పు రాధిక గురించి నీ దగ్గర దాచడం. కానీ ఎందుకో నీ దగ్గర పెళ్లి చేసుకోబోయే అమ్మాయిగా ఎలాంటి చొరవ తీసుకోలేకపోయాడు. దానికి కారణం భార్యగా వాడి జీవితంలో నువ్వు లేకపోవడమేనేమో. ఇక రాధిక విషయానికొస్తే తనతో ప్రేమ బంధం లేకపోయినా పెళ్లి బంధం ఉంది. ఆ పెళ్లి బంధం తెలియకుండానే ఆ ఐదు నెలల్లో వాడిని రాధికకి దగ్గర చేసింది. నీ ప్రేమ వాణ్ణి కదిలించలేకపోతే రాధిక ప్రేమ పూర్తిగా తన మాయలో పడేసేలా చేసిందమ్మా. అందుకే అది కనిపించకపోయేసరికి పిచ్చివాడైపోయాడు. అంటే నా ప్రేమ ప్రేమ వరకే అంకితమా అత్తయ్యా? పిచ్చిదానా, దేవుడు పిచ్చివాడు కాదమ్మా. మనకేది అవసరమో దాన్ని ఖచ్చితంగా మన జీవితంలోకి పంపిస్తాడు. నీ జీవితంలో సంజయ్ పాత్ర కేవలం ప్రేమ వరకే, పెళ్లికి రాసి పెట్టలేదు. అంత మాత్రాన నీకు ప్రేమే దొరకదని కాదు. అంతకు మించి ప్రేమించేవాడు, నిన్ను పువ్వులా చూసుకునేవాడు, నీ వాళ్ళందరికీ ఇష్టమైన వాడు ఖచ్చితంగా నీ జీవితంలోకొస్తాడు అని రమ అంటే, కాని అతను సంజయ్ కాలేడుగా అత్తయ్య. సంజయ్ని మర్చిపోయి మరొకరికి నా జీవితంలో స్థానాన్ని ఇవ్వగలనా? భగవంతుడు మనకిచ్చిన గొప్ప వరం మర్చిపోవడం సరు. ఆ వరం లేకపోతే మనిషి మనుగడ ఉన్న చోటే ఆగిపోతుంది. లేదు, నేనెప్పటికీ సంజయ్ని మర్చిపోలేను. నాకు సంజయ్ కావాలి. వాడు లేకపోతే నేను నా జీవితాన్ని ఊహించుకోలేనని చిన్నపిల్లలా ఏడుస్తుంటే, అందరూ బాధపడుతుంటే నీతో పాటు నేను కూడా ప్రేమలో ఫెయిల్ అయిపోతాను వదినా. కాకపోతే నా ప్రేమని ముగ్గులోనే తుంచేశాను అంటూ తనలో తనే అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది సవిత.
కానీ వదినా, ఉన్నట్టుండి నువ్వింతలా డీలా పడిపోయావేంటి? అసలేం జరిగిందని అన్నయ్య మళ్ళీ ఏమైనా అన్నాడా అని సాకేత్ ఆమె ముందు కూర్చుని ఆప్యాయంగా అడుగుతుంటే, అనడం కాదు, దాని ప్రేమని దాని మనసుని చంపేశాడు అని గట్టిగా వినిపించిన గొంతుకు అందరూ అటువైపు చూడగానే రాజగోపాల్, జగన్నాథ్, జానకి, సుధీర్ నిలబడి ఉండడం చూసి అందరూ షాక్ అయ్యారు. మొట్టమొదటిసారి సుధీర్ని డైరెక్ట్గా చూస్తున్న సవిత మనసు ఒకవైపు ఆనందంతో ఉరకలేస్తుంటే మరోవైపు బాధతో ముకిలించుకుపోతుంది. సవిత వైపు చూడాలని మనసు ఆరాటపడుతున్న ఆమె వైపు చూడకుండా మౌనంగా ఉండిపోయాడు సుధీర్. ఆమె వైపు కూడా చూడని అతని మనస్తత్వానికి కనీసం నన్ను చూడాలని కూడా అనిపించట్లేదా సుధీర్ నీకు అంటూ అతన్నే చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది సవిత. ఒక్కసారిగా తన వాళ్ళందర్నీ చూసి బాధ అధికమైతే డాడీ అంటూ పరుగున వెళ్లి జగన్నాథ్ని చుట్టేసింది సరయు. డాడీ సంజయ్ అని ఏడుస్తుంటే, అంతా విన్నాను బేబీ, అందుకే నీకు మొదటి నుండి చెప్పాను, నువ్వే నా మాట వినిపించుకోలేదు. వాళ్ళందర్నీ వీడియో కాల్లో ఆల్రెడీ అందరూ చూసుండడంతో నమస్కారం అన్నయ్య, లోపలికి రండి అని రమ కంగారుగా అంది. మేమొచ్చింది మీరిచ్చే మర్యాదలు తీసుకోవడానికి కాదు అని రాజగోపాల్ కఠినంగా అంటే, ఏమైందన్నయ్య గారు, ఏమైందంకుల్ అలా మాట్లాడుతున్నారేంటి అన్నారు సాకేత్, రమ. ఇంకెలా మాట్లాడమంటావు మీ అన్నయ్య చేసిన పనికి? మా అన్నయ్య ఏం చేశాడు? ఏం చేశాడా? ఆ రాధికని వెతికి పట్టుకుని నా కూతుర్ని ఏడిపిస్తున్నాడు అనగానే అందరూ షాక్గా, ఏంటి రాధిక కనిపించిందా? ఓ, ఈ విషయం ఇంకా మీ అన్నయ్య మీకు చెప్పలేదా? మా వదిన కనిపించిందా? కానీ మాకేమీ చెప్పలేదే. ఎందుకు చెప్తాడు, ఎలా చెప్తాడు? తను తీసుకొస్తే నా కూతురు నీ బయటికి గెంటాలి కదా. ఇంతకీ ఎక్కడ నీ ముద్దుల కొడుకు అన్నాడు రాజగోపాల్. ఆ రాధిక దగ్గరికే వెళ్ళాడు డాడీ అని సరయు కోపంగా చెప్తే, అయితే ఇద్దరిని కలిపే నిన్నింతలా బాధ పెట్టినందుకు వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో అక్కడే ఇస్తాను అనుకున్నాడు జగన్నాథ్. మీరు చెప్తుంది ఇది నమ్మశక్యంగా లేదండి అని రమ అంటే, నమ్మశక్యంగా ఉందో లేదో మీ కళ్ళతోనే చూద్దురు గాని. బేబీ, నీకు ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడో తెలుసా? ఎగ్జాక్ట్గా తెలియదు పెదనాన్న, కానీ తనని రెగ్యులర్గా ఒక అపార్ట్మెంట్ దగ్గర చూశాను. అది చాలు పద అంటుంటే అందరూ రెండు కార్లలో బయలుదేరితే సవిత వైపు కళ్ళను మాత్రం ఓరగా తిప్పి చూసిన సుధీర్ ఆమె వైపు పూర్తిగా చూడకుండానే బయటికి నడిచాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, అందరూ ఇప్పుడు రాధిక దగ్గరికి వెళ్ళిపోతున్నారు. సంజయ్ ఆల్రెడీ రాధిక దగ్గరికి బయలుదేరాడు. కానీ నిన్నటి నుండి రాధిక అసలు సంజయ్ని కాంటాక్ట్ చేయలేదు. అసలేం జరిగింది, వీళ్ళంతా రాధికని చూస్తే జరిగే పరిణామాలేంటో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.